శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం తులారాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. వచ్చినటువంటి ఫలితం నాలుగు. ఇది రాహు సంబంధమైనటువంటి ఫలితం. తులారాశి జాతకుల యొక్క జీవన గమనంలో గడిచిన కొన్ని సంవత్సరాలుగా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తున్నటువంటి పరంపరని మనం చూడొచ్చు. మరి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో కూడా ఇది కొనసాగుతుందా, లేదా విపత్కరమైనటువంటి పరిస్థితులు ఏవైనా ఎదుర్కోబోతున్నామంటే రాహు సంబంధమైనటువంటి మాయ వల్ల కుటుంబ జీవితంలో ప్రచ్ఛన్న యుద్ధాలు మొదలు కాబోతున్నాయి. భార్యాభర్తల మధ్య అవ్వచ్చు, తండ్రి కొడుకుల మధ్య అవ్వచ్చు, తల్లి కుమార్తెల వల్ల అవ్వచ్చు, లేదా ఎవరి మధ్యనైనా సరే కుటుంబ సభ్యులతో మీకు ప్రతికూలవంతమైనటువంటి అభిప్రాయ భేదాల వల్ల సమస్యలు రాబోతున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తులారాశి జాతకులు అనుకుంటూ ఉంటారు, ఆర్థికంగా బాగున్నాం, సామాజికంగా బాగున్నాం, లేక వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించిన కెరియర్ కూడా అనుకూలంగా ఉంది, కేవలం కుటుంబ వ్యవస్థలో సరిగ్గా లేకపోతే ఏమిటి అన్నటువంటి విషయాన్ని మీరు ఆలోచిస్తూ ఉండొచ్చు. కానీ కుటుంబ జీవితంలో ప్రశాంతత లేకపోతే ఏ రంగంలో కూడా ఏది సాధించలేమన్నటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. కాబట్టి తులారాశి జాతకుల యొక్క జీవన గమనంలో కుటుంబపరమైనటువంటి అంశాల్లో ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారు. జీవిత భాగస్వామితో మాత్రం కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవి ఎడబాట్ల వరకు కూడా దారి తీసే అవకాశాలు కూడా లేకపోలేదు. ఆర్థికపరమైన అంశాలు బాగున్నాయి, వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతులు బాగున్నాయి. కార్యాలయంలో మీ పై అధికారులు లేదా సహచరుల నుండి మద్దతు లభించటంతో పాటుగా మీరు కోరుకున్నటువంటి చోటుకు బదిలీ అవుతారు. ఇప్పటి వరకు కార్యాలయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తులు ఏదో రకంగా బదిలీ మీద ఎక్కడికో వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా మానసికమైనటువంటి ప్రశాంతత లోపించటం మీ యొక్క సంఘర్షణకి కారణమయ్యేటువంటి అంశం.
కుటుంబం, సంతానం, వాళ్లకు సంబంధించినటువంటి భవిష్యత్తు గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తారు. వాళ్ళ యొక్క పై చదువులు అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, వివాహం అవ్వచ్చు. ఈ విషయంలో ఏదో తెలియని కొంత మానసికమైనటువంటి సంఘర్షణని మీరు అనుభవించే అవకాశం ఉంది. తులారాశి జాతకుల యొక్క జీవన గమనంలో పాత స్థిరచరాస్తుల్ని అమ్మటం లేదా వారసత్వంగా వచ్చినటువంటి కొన్ని ఆస్తుల యొక్క విలువ అమాంతంగా పెరగటం వల్ల ఆర్థికంగా మీరు ఊహించినటువంటి ధనం వస్తుంది. రుణాలు అన్నింటినీ కూడా కట్టివేయగలుగుతారు. ఆర్థిక పరిపుష్టిని అయితే ఖచ్చితంగా మీరు సాధించే అవకాశం ఉంది. ఇదే సందర్భంలో మీ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు అవ్వచ్చు, ఆప్తులు అనుకున్నటువంటి బంధువులు కానీ మిత్రులు కానీ ఒకరి యొక్క మరణం లేదా ఆరోగ్య సంబంధమైన విషయం మీకు తీవ్రమైనటువంటి ఆందోళనను కలిగించే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఎక్కడికైతే మనం వెళ్ళకూడదు అనుకుంటూ ఉంటామో, మనం అనుకుంటూ ఉంటాం వైద్యశాలని ఎక్కువగా సందర్శించకూడదు, కోర్టులు మెట్లు కోర్టు యొక్క మెట్లు ఎక్కకూడదు, పోలీస్ స్టేషన్కు వెళ్ళకూడదని. మన ప్రమేయం లేకపోయినప్పటికీ కూడా అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో ఇలాంటి ప్రదేశాలకు తరచుగా వెళ్ళటం మానసికంగా ఉద్వేగాన్ని, మానసికంగా అశాంతిని కలిగించేటువంటి అవకాశం. సమాజంలో మీ యొక్క ఖ్యాతి పెరుగుతుంది, ఆదాయం బాగుంటుంది, కెరియర్ కూడా అనుకూలంగా ఉంది. కానీ కుటుంబపరమైన అంశాలు మాత్రం మిమ్మల్ని మరీ మరీ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు కూడా అధికమవుతూ ఉంటాయి. కిడ్నీలకు సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ అవ్వచ్చు, రక్తానికి సంబంధించినటువంటి అంశాలు అవ్వచ్చు, శరీరంలో కొన్ని రకాలైనటువంటి ఇన్ఫెక్షన్స్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఒక చిన్న శస్త్రచికిత్స జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి భావోద్వేగాన్ని నియంత్రించుకోవటం, ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మాత్రం తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. జ్ఞాపక శక్తితో, ఏకాగ్రతతో విద్యార్థిని విద్యార్థులు రాసే పరీక్షా ఫలితాలు అనుకూలవంతమైనటువంటి ప్రభావానికి కారణమవుతాయి. కానీ దూరదేశం, దూర ప్రాంతానికి సంబంధించినటువంటి విషయంలో సంవత్సరం ద్వితీయార్థం చాలా అనుకూలవంతంగా ఉంటుంది. రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి పదవీ ప్రాప్తి యోగాలున్నాయి. నిరుద్యోగులకి ద్వితీయార్థంలో ఉద్యోగ అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి చాలా అనుకూలవంతమైనటువంటి సమయం, వివాహాలు కూడా కలిసి వచ్చే అవకాశం కనపడుతుంది. ప్రధానంగా ఆర్థిక స్థితి బాగుంది, సామాజిక పరమైన అంశాలు బాగున్నాయి, వృత్తి ఉద్యోగం బాగుంది. కానీ కుటుంబపరమైనటువంటి అంశాల్లో మాత్రం ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి మహాకాలభైరవ రక్షను ధరించటం, ప్రత్యేకించి భార్యాభర్తల మధ్య అవ్వచ్చు, కుటుంబంలోని ఇతర వ్యక్తుల మధ్య అన్యోన్యమైనటువంటి దాంపత్య జీవితం ఉండడానికి కుబేర లక్ష్మీ తైలంతో కనుక దీపారాధన చేస్తూ తెల్ల జిల్లేడు ఒత్తుల్ని గనక ఉపయోగించినట్టయితే కుటుంబంలోని ఇబ్బందులు తొలగిపోతాయి. దైవికంతో ఇంట్లో ధూపం వేస్తూ ఉంటే భావోద్వేగపూరితమైనటువంటి వాతావరణం కూడా చల్లబడి ప్రేమ, అభిమానం, ఆప్యాయతలతో ఉండేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ పరిహారాల్ని ఆచరించటం వల్ల తులారాశి జాతకుల యొక్క జీవన గమనంలో అనుకూలవంతమైనటువంటి ప్రభావాన్ని మనం చూడొచ్చు. దేవగురు అయినటువంటి బృహస్పతి యొక్క అనుకూలత తులారాశి జాతకులకి అవసరం. కాబట్టి దక్షిణామూర్తి దత్తాత్రేయ స్వామి వారు లేదా వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఇలాంటి గురుదేవతా స్వరూపాన్ని ఎక్కువగా ఆరాధన చేయటం, గురువారం పూట గురుదేవతల యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళటం, పసుపు పచ్చని వస్త్రాన్ని సమర్పించటం, ప్రత్యేకించి శనగలు లేదా శనగపిండితో తయారు చేసినటువంటి వంటకాన్ని గురుదేవతా స్వరూపాలకి అర్పించటం, ఆవు నెయ్యి లేదా ఇప్ప నూనెను గనక దీపారాధన కోసం దానంగా ఇస్తే తులారాశి జాతకులకి కుటుంబపరమైన అంశాలు, వైవాహిక జీవితానికి సంబంధించిన ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య ఏర్పడేటువంటి స్పర్ధలు ఇవన్నీ తొలగిపోతాయి. అనుకూలవంతమైన ప్రభావాన్ని మీరు తప్పకుండా పొందే అవకాశం కనపడుతుంది.